నిరాశ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండరాదు. అనాచారము అనుసరించుట చేత ప్రత్యక్ష వ్యవస్థలో అవరోధములు ఎదురవుతాయి. దానితో పాటు నియతి క్రమమును నిరంతరం ఉల్లంఘించుట చేత ప్రకృతి యొక్క అదృశ్య వాతావరణము కూడా ఈ రోజులలో చాలా ఎక్కువగా దూషితమవుతున్నది అనేది తెలిసినదే. భూకంపములు, తుఫానులు, వరదలు, అతివృష్టి, అనావృష్టి, కలహములు, విద్రోహములు, యుద్ధము, అపరాధములు, భయంకరమైన రోగములు, మహమ్మారులు ఎంత వేగంగా పెరుగుతున్నాయంటే వీటిపై నియంత్రణ ఎలా సాధించాలి అనేది కూడా అర్థం కావడం లేదు. కిం కర్తవ్య విమూఢ స్థితికి చేరుకున్న హతాశుడైన వ్యక్తి క్రమక్రమంగా అత్యంత నిరాశకు లోనవుతాడు. ఆ సమయంలో విశేషముగా ప్రగతి పేరు మీద విభిన్న క్షేత్రములలో చేసిన ప్రయాస వృధా అయితే మహత్వపూర్ణ సంశోధన వస్తుంది అనే సంభావనపైనే విశ్వాసము క్రమముగా సన్నగిల్లుతున్నది. భయంకరమైన హోరుగాలి, తుఫానుల మధ్య ఆశ అనే దీపము వెలిగించే సాహసము, వీరత్వము అతి కొద్దిమందికే ఉంటుంది. సృజన ప్రయోజనముల కొరకు తోటివారి సహకారం లభించకపోయినా మంచి ప్రయోజనములు బాగుచేసే ప్రయత్నాలను ఏకాకిగా సాహసమును కూడగట్టుకొని తిరగబడిన దానిని మళ్లీ సరిచేసే ప్రణాళికను వేసుకొని లక్ష్యము పట్ల అచంచలంగా ఉండి గతిశీలతలో ఎక్కడా లోపం రాకుండా చేసుకునే వ్యక్తులనే మహామానవులు, దేవదూతలు అని అంటారు. కానీ వారు చాలా అరుదుగానే కనిపిస్తారు. వారి సంఖ్య ఎంత తక్కువగా ఉన్నదంటే వ్యాపించి ఉన్న నిరాశను పారద్రోలుటకు ఆ ప్రతిభల నుండి ఎంత యోగదానము లభించగలదో అంత లభించుటలేదు. ఈనాటి జనసామాన్యము యొక్క మనస్సు ఇటువంటి ఊబిలోనే కూరుకుని ఉన్నది. జరుగువలసినది ఏమిటంటే అనౌచిత్యానికి బదులు ఔచిత్యము ప్రతిష్ఠించబడటానికి కావలసిన సాహసము, పురుషార్థము మేల్కొనుట. కానీ ప్రజల మనోబలము ఎంత దిగజారిపోయిందంటే ఆ స్థాయిలో ఉచ్చస్తరీయ ఉత్సాహము కలుగుటలేదు. అవాంఛనీయతలను తలకిందులు చేసే యేసు, బుద్ధుడు, గాంధీ, లెనిన్ వంటి ప్రతిభలు రావడం లేదు. ఈ పరిస్థితుల్లో సాధారణ జనమానసమును నిరాశాగ్రస్తమగుట స్వాభావికమే. ఇక్కడ మనము ఒకటి అర్థం చేసుకోవాలి. నిరాశ ఒక చిన్న స్థాయి రోగము కాదు. అది ఎక్కడ అంకురిస్తుందో అక్కడ పురుగు బలమైన దూలమును తొలిచి గుల్ల చేసినట్లే తొలిచివేస్తూ ఉంటుంది. నిరాశ తనతో ఎప్పుడూ ఓటమిని తోడుగా తెచ్చుకుంటుంది. విసుగు, అలసటలను కూడా కలుపుతుంటుంది. ఇన్ని ఒత్తిడిల మధ్య మనిషి స్వయముగా దిగజారిపోవడమే కాక తోటి వారిని కూడా కిందకి లాగుతాడు. దీనితో శక్తి అపహరించుకుపోతుంది. జీవనీ శక్తి నశించిపోతుంది. బిగింపు పెరిగిన కొద్దీ ఉద్విగ్నత పెరుగుతుంది. మరియు ప్రవాహములో కొట్టుకుపోతున్న నావను ఎటువంటి రచనాత్మక ఉపాయములతో ఒడ్డుకు చేర్చాలో తోచదు. నిరాశతో నిండిన వ్యక్తి ఎలా గెలవాలో తెలియక గెలవగలిగే పరిస్థితుల్లో కూడా ఓడిపోతాడు. నిరాశ పడిపోయిన వాడిని అటుపైకి లేవనివ్వదు. ఇటు క్రియాన్విత ప్రగతి ప్రణాళికల వైపు సాగనివ్వదు. అందువల్ల నిరాశను చిన్న విషయంగా భావించకుండా దానిని ప్రతి క్షేత్రములో అడ్డుకునే ప్రయత్నము చేయవలసిన అవసరము ఉన్నది. అప్పుడే అందరికీ అన్ని విధాలా మేలు జరుగుతుంది. ఉత్సాహము, సాహసము జీవించి ఉంటేనే ప్రగతి ప్రయోజనముల కొరకు కార్యాన్వితులవడము సులభమవుతుంది. ఉజ్వల భవిష్యత్తు యొక్క సంరచనను ధ్యానంలో ఉంచుకుంటూ ఎక్కడ నిరాశాపూరిత వాతావరణం ఉంటుందో దానిని అక్కడే నిరోధించే ఉపాయాలన్నీ ప్రయోగిస్తూ ఉండాలి. ఎక్కడైతే ఉజ్వల భవిష్యత్తును గూర్చిన ఆశావహ కల్పనలు ఆధారంగా చేసుకుంటామో అప్పుడే నిరాశ యొక్క నిరాకరణ సంభవమవుతుంది. కాలానుగుణ్యంగా రీతినీతులయందు అవాంఛనీయతలు ప్రబలట చాలా వరకు నిజమే. కానీ దానికి విరుగుడు ఏమిటంటే సమర్థ చింతన మరియు పురుషార్థమును చేపట్టి వ్యక్తి వ్యక్తిని ఆలోచనా శక్తితో ఉత్తేజితులను చేయటమే. ఉజ్వల భవిష్య సంభావనలపై ధ్యానముంచడానికి మరియు దానిని సమర్థవంతంగా తయారు చేయడానికి ఉత్సాహపూరిత మనోవృత్తిని ఆశ్రయించాలి. దాని కొరకు ఆవశ్యకమైన పృష్ఠభూమిని తయారు చేసుకోవాలి. దీనికి సంబంధించి వ్యక్తి వ్యక్తికి విశ్వాసము కలగజేయడానికి ఒక సమర్థ మరియు వ్యాపక ప్రయత్నమును సముచిత రీతిలో విస్తరింపజేయాలి. విభిన్న కాలాలలో ఇటువంటి పరిస్థితుల్లో మూర్ధన్యులైన వారి ద్వారా జనమానసంపై ఆవరించిన నిరాశాపూరిత ఆవరణ తొలగించుటకు పాంచజన్య శంఖారావం పూరించడం వంటి ప్రయత్నాలు సుసంపన్నం చేయబడ్డాయి. నిరాశను ఆశగా, ఉపేక్షను పురుషార్థముగా మార్చుటకు నూతన ఆధారాలను తీసుకొని సృజనాత్మక సాహసమును ఉత్తేజపరచటము యుగ మనీషుల పని. విచారశీలుడైన ప్రతి వ్యక్తి దీనికి సహకారమును ఇవ్వాలి. ఇటువంటి అనేకానేక అధ్యాయములు చరిత్ర నిండా ఉన్నాయి. హనుమంతుని నేతృత్వములో ఎలుగుబంటి వానరముల సముదాయము సముద్రమునకు సేతువును నిర్మించింది. లంకా దహనము గావించి విజయము యొక్క విశ్వాసముతో ఎలా దూకారంటే దుర్దాంత దానవులను ఆశ్చర్యచకితులను చేసి వారిని పరాజయం పాలు చేశారు.
గోవర్ధన పర్వతము ఎత్తగలిగే విశ్వాసము మనస్సు యొక్క లోతులలో నుండి కూడదీసుకున్న తరువాతనే గోపబాలురు కృష్ణుని అసంభవము అనిపించే ప్రయత్నాన్ని పూర్తి చేయుటకు సన్నద్ధులయ్యారు. ఒక వేలు యొక్క సంకేతముపై గోపబాలకుల చేతికర్రల సహాయముతో ఎత్తబడిన గోవర్ధన పర్వతోత్థాన కథ ఈనాటికి ప్రతి వారికి ప్రేరణనిస్తుంది. దీనికి విశ్వసించబడే ఐతిహాసిక సంఘటన రూపంలో గౌరవము లభించింది. ఫ్రాన్సుకు చెందిన జోన్ ఆఫ్ ఆర్క్ అనే ఒక చిన్న బాలిక ఈ మొత్తము దేశము యొక్క స్వాతంత్రము కొరకు ఎటువంటి జ్యోతిని ప్రజ్వలింపజేసిందంటే అణిచివేయబడిన జనసామాన్యం ఉన్మత్తులై లేచి పరాధీన శృంఖలాలను తెంచుకొంది. లెనిన్ రూస్కు చెందిన జనమానసములలో తనదైన శైలిలో ఉల్లాసముతో కూడిన ప్రాణములను నింపాడు. అందులో సఫలత పట్ల పరిపూర్ణ విశ్వాసము లోతుగా పాతుకుంది. దీని ఆధారముగానే మిగిలిన క్రాంతులన్నీ సఫలమైనాయి. బుద్ధుని యొక్క ధర్మచక్ర ప్రవర్తనలో తత్కాలీన జనసాముదాయమునకు ఉజ్వల భవిష్యత్తు యొక్క ఒకే ఆధారము చెప్పబడింది. ఆయన చెప్పినది అర్థము చేసుకున్నవారు లక్షల సంఖ్యలో భిక్షువులుగా, భిక్షుణులుగా తమ జీవన దానము చేసి ఆయనతో నడిచారు. వారు కేవలము భారత ఆసియా దేశాలే కాదు, మొత్తం ప్రపంచమంతా ఆ రోజుల్లో వీస్తున్న గాలి వాటమును త్రిప్పివేసి సరిచేయుటలో సఫలత పొందారు. గాంధీ యొక్క సత్యాగ్రహము నిన్న మొన్నటి ఘటన. ఆందోళన సమయంలో ఒక నిశ్చిత వాతావరణము ఏర్పడింది. స్వాతంత్రము మా జన్మసిద్ధ అధికారము, దానిని మేము తీసుకుని తీరుతాము అనే విశ్వాసం ఆధారంగానే అసంఖ్యాకులు తుపాకీ గుండ్లకు, కారాగారమునకు, సర్వనాశనమైపోవటానికి కూడా ముందుకు దూకి ఆహుతి అయిపోయారు. అర్జునుని మనస్సు నిరాశాపూరితమై ఉన్నది. అతను యుద్ధమును చేయకుండా ఉండేందుకు రకరకాల తర్కాలను ప్రయోగించాడు. అన్నీ విన్న తర్వాత శ్రీకృష్ణుడు, కౌరవులను నేను ముందే చంపేశాను, వారిప్పుడు చచ్చినవారే, నువ్వు నిమిత్తమాత్రుని భూమికను పోషించి విజయమును వరించు అని ఒకే ఒక రామబాణాన్ని ప్రయోగించాడు. అర్జునుడికి కృష్ణుని మాటలపై సంపూర్ణ విశ్వాసమున్నది. అతను అన్ని చింతనలను పక్కన పెట్టి మోహ విముక్తుడై వెంటనే యుద్ధరంగంలోకి దిగిపోయాడు. సంప్రదాయములను సృష్టించిన వారు కూడా తమ ప్రతిపాదనలపై ముందు అనుయాయులకు విశ్వాసము కలిగిస్తారు. తరువాతనే అసంఖ్యాకుల అసాధారణ సహకారము పొందుటలో సమర్థులయ్యారు. ఆధ్యాత్మిక మార్గంలో మూర్ధన్య పురుషులు తమ పవిత్ర ఆచరణ, కష్టసాధ్యమైన తపస్సాధనల అగ్ని పరీక్షలో ఉత్తీర్ణులయ్యాకే ఉచ్చస్థితికి చేరుకున్నారు. అటువంటి స్థితిలోనే వారి ప్రతిపాదనలు ఆప్తవచనముల వలె భావింపబడి శిరోధార్యమైనాయి. ఈనాడు ఉన్న ధ్వంస ప్రవృత్తిని సృజన ప్రవృత్తిగా మార్చటానికి అనౌచిత్యముపై ఔచిత్యమనే అంకుశమును ప్రయోగింపచేయుటకై ముందు ఇదే విధంగా జనమానసములను నిర్మించవలసి ఉంటుంది. అది భయంతో, ఉపద్రవములతో, అశుభములతో మరియు వినాశముతో కూడిన మానసిక స్థితిలో నుండి ప్రజాభిప్రాయమును పైకి లేపి ఆవశ్యక పరివర్తనలను చేయగలిగే శక్తిపై విశ్వాసమును కూడగడుతుంది. అంతేకాక భవిష్య సంభావనలకు సంబంధించిన అసమంజసమును వదిలి ఈ విశ్వాసమును పూర్తిగా హృదయంగము చేసుకొని ఔచిత్యము అనౌచిత్యముపై విజయమును సాధించవలసిన సమయము ఇప్పుడు ఆసన్నమైనది. ఈ విశ్వాసమునకు ఆధారమైన తర్కతథ్య ప్రమాణ ఉదాహరణ శృంఖలలు వెతికి వెతికి నియోగించబడుతున్నవి. దానికి తోడుగా ఈశ్వరుని ఇచ్ఛ, మహాకాలుని ప్రేరణ మరియు సునిశ్చిత సంభావనలను తెలియచెప్పే ఉచ్చస్తరీయ మాన్యతల గురించి అందరికీ తెలియచెప్పాలి. అప్పుడు బంగారమునకు సుగంధము అబ్బిన ఉపయోగము ఏర్పడుతుంది. ఈ సందర్భంలో 21వ శతాబ్ది సుఖముతో సమున్నతమవుతుంది అనే భావనకు సునిశ్చిత స్థానము లభిస్తే తత్ఫలితంగా ఏ అవాంఛనీయందులు నేడు చోటు చేసుకుంటున్నాయో దానికి వ్యతిరేకంగా సుఖద సంభావనల పుణ్య ప్రభాతోదయము కాబోతోందనే వార్త మానవుల మనస్సులలో ఒక దృఢ విశ్వాసముగా రూపుదిద్దుకుంటుంది. అందువల్ల లోకులు అనుచితమును వదిలి ఉచితమును ఆచరించుటలో తెలివిని చూపి సమయము గడిచిన కొద్దీ శ్రేయ సంభావనలలో భాగస్వామ్యం వహించుటలో తమదైన అగ్రగామి భూమికను వహిస్తూ అనుకరణీయ ఆదర్శములను సిద్ధింపజేయుట కొరకు అధిక తత్పరతతో పాటు నడుము బిగించి గౌరవాన్వితులు అవుతారు.